గ్రహణ సమయంలో నిద్రపోవద్దన్నది శాస్త్రం. చంద్రగ్రహణం రాత్రి సంభవించడంతో గ్రహణ సమయంలో ధ్యానం, జపం, తపం వంటి కార్యక్రమాలు ఆచరించడం ఉత్తమం. గ్రహణ సమయంలో ముఖ్యమైన నిర్ణయాలు, ప్రయాణాలు, పూజా కార్యక్రమాలకు వీలైనంత దూరంగా ఉండడమే ఉత్తమం. గ్రహణ కాల వ్యవధిలో ఇంటి లోపలే ఉండేలా చూసుకోండి. గర్భిణీలు గ్రహణ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. గ్రహణానికి ముందు పట్టు స్నానం అంటే తలస్నానం, గ్రహణం తర్వాత విడుపు స్నానం ఆచరించాలి. గ్రహణ సమయంలో ఇంట్లో పూజా మందిరం, ఏదైనా నిల్వ ఉండే ఆహార పదార్థాలు అంటే ఊరగాయ వంటి వాటిపై దర్భలను ఉంచడం శ్రేయస్కరం. ఈ గ్రహణంలో కుంభ, మీనం, మిథునం, సింహరాశుల వారికి చెడు ఫలితాలు అధికంగా ఉండబోతున్నాయి. మరి ముఖ్యంగా కుంభ, సింహరాశుల వారు గ్రహణాన్ని చూడకుండా ఉండడమే మంచిది. గ్రహణ సమయంలో దుర్గాదేవిని పూజించడం, రాహుజపం చేయడం, వెండి వంటివి దానం చేయడం, పట్టువిడుపు స్నానాలు ఆచరించడం వంటివి శుభ ఫలితాలు ఇస్తాయి. కొన్ని రాశుల వారికి అంటే కుంభం, మీనం, మేషం, మిథునం, సింహరాశుల వారికి ఉద్యోగ వ్యాపారాల్లో సమస్యలు ఉండే అవకాశం ఉంది.